చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో బీఫామ్ తీసుకుని ఈరోజు మళ్ళీ ఇంకొక set of nomination Telugu Desam party కూటమి అభ్యర్థిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి వేయడం జరిగింది. నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు, పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీస్సులు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, ఎమ్మిగనూరు నియోజక ప్రజల ఆశీస్సులు, రానున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ప్రజల ఆశీస్సులతోటి ఏదైతే వైసీపీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, రానున్నటి ఎన్నికల్లో ప్రజలు చాలా ఆలోచన చేసి ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా సంక్షేమం పేరుతో అభివృద్ధిని చంపేసి నూట ముప్పై సార్లు మీరు నొక్కింది బటన్ కాదు, అన్ని వర్గాల ప్రజల పీకలు నొక్కారనే విషయాన్ని అతి కొద్ది రోజుల్లోనే ఆయనకు మేము సిద్ధమంటున్నారు. వైసీపీ పార్టీకి రాజకీయ సమాధి కట్టి మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డిని, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి పస్తిపాటి నాగరాజు పూర్వ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని, ఇరువురిని కూడా అత్యధిక మెజార్టీతో ప్రజలు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను.